You can. ఈరోజు మన కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా ఇక్కడికి విచ్చేసినటువంటి, తను చేసినటువంటి ప్రతి సినిమాని ఒక కంప్లీట్ హోల్సమ్ ఎంటర్టైనర్గా ఫ్యామిలీ అందరూ చూసే విధంగా తీర్చిదిద్దినటువంటి one and only director and త్వరలోనే మన ప్రభాస్ గారితో రాజా సాబ్ సినిమా కూడా రాబోతుంది. మారుతి గారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మారుతి గారు, ఎస్, మారుతి గారికి స్వాగతం పలుకుతున్నాము. మారుతి గారు, ట్రైలర్ చూసారా?
ట్రైలర్ చూసా, మార్నింగ్ చూసా.
మార్నింగ్ చూసారా? ఎలా అనిపించింది ట్రైలర్?
బాగాలేదంటే ఇక్కడ కొ- కొడతారు ఇప్పుడు.
అది మెయిన్గా మనకి వంశీ గారు ఉన్నారు కదా, ఒకవేళ సినిమా బాగాలేదంటే టికెట్ డబ్బులు వెనకిచ్చేస్తానని చెప్తారు. మరి ఈసారి ఏమంటారో చూడాలి.
చిచ్చి, వంశీ అలాంటి శబ్దాలు చేయడు నాకు తెలిసి యాక్చువల్గా, ఎందుకంటే తనకి తెలుసు క్వాలిటీ ఫిలిం వస్తుంది కాబట్టి అలా చెప్తాడు అంతే.
Yes yes okay.
yeah Yeah mad సమ్మర్లో మ్యాడ్ నిజంగా ఒక రైట్ టైంలో రైట్ ప్రాజెక్టు తీసుకురావడం అంటే నిజంగా ఇదేనేమో. ఆ, చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం మ్యాడ్ చూశాను, నిజంగా కొత్త డైరెక్టరు చాలా బాగా చేశాడు, టైమింగ్ ఉందనుకున్నాను. కళ్యాణ్ గారు ఇక్కడ రాలేదనుకుంటా. ఆ, ఇలాంటి డైరెక్టర్స్ నిజంగా రావాలి, ఇలాంటి మంచి మంచి సినిమాలు తీయాలనిపించింది. ఎందుకంటే చిన్న సినిమాలు, క్వాలిటీ సినిమాలు మిస్ అవుతున్నాం. అలాంటి టైంలో ఒక చిన్న సినిమాని ఇంత క్వాలిటీగా తీస్తున్న మా వంశీకి నిజంగా ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పాలి. తన డేర్కి ఆ, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ బ్యానరు నాతో స్టార్ట్ అయిన బ్యానరు సితారా ఎంటర్టైన్మెంటు, అది ఈరోజు ఇంత మంచి క్వాలిటీ ఫిలిమ్స్ తీస్తూ ఈ సితారాలో పని చేయాలి అనిపించేంతగా ఎదిగినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా వంశీకి అట్లాగే చిన్నబాబు గారి బ్లెస్సింగ్స్ ఉండటం, ప్రతి కాన్సెప్ట్ని క్లీన్గా వాళ్ళు దగ్గర కూర్చుని ఆ, సినిమాలు తీయించడం, వాళ్ళ ప్యాషన్ చూస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ, ఈ సినిమాకి వర్క్ చేసిన టెక్నీషియన్స్ అందరికీ అడ్వాన్స్ కంగ్రాట్స్. ఎందుకంటే సినిమా డెఫినెట్గా బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఆడియన్స్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ ఈ సమ్మర్లో నాకు తెలిసి ఇది ఆ, ఇస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best to entire team. అలాగే టీమ్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చాలా బాగా చేశారు, నేను చెప్పక్కర్లేదు. ఆ, ఈ టీంకి, బ్యానర్కి అందరికీ congrats. Thank you so much.
Maruthi గారు, మారుతి గారు ఒక క్వశ్చన్ అడగొచ్చా?
నా సినిమాకి సంబంధించిన కాకుండా అడగండి.
ఓకేనండి. మా మేము చూడబోయేటువంటి రాజాసాబ్ గురించి అప్డేట్ ఏమైనా చెప్తారా?
అప్డేట్ ఎందుకండి ఇక్కడ?
అంతేనా? అప్డేట్లు మానేమంటారా?
అలా ఏం లేదు. నా చేత ఎలాంటి సినిమా చేస్తే ఆడియన్స్కి బాగా నచ్చుతుందో అలాంటి సినిమా ఆయన తీస్తున్నాడు నాతో.
ఓకే,
అందువల్ల చాలా హ్యాపీగా, ధైర్యంగా, కంగారు పడకుండా ఉంటే the best cinema వస్తుంది.
సూపర్ ఎంటర్టైనర్ వస్తుంది అని చెప్పకనే చెప్పేశారు. Thank you so much అండి. Thank you, thank you.
Thank you so much. Thank you.
Okay, so ఒక సూపర్ ఎంటర్టైనర్ లోడింగ్ అవుతుంది అండ్ ఇంకొక సూపర్ ఎంటర్టైనర్ మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవ్వబోతుంది. ఈ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవబోతున్నటువంటి cinema media Bharat number one movie events and promotions company. ఏమైనా ఉంటే చెప్పండి వాళ్ళకి. Okay, thank you so much అండి. బాయ్స్, హాయ్ చైతు. ఒక్కసారి మన నితిన్ కూడా ఇటు వచ్చి ఈ అమ్మాయి అటు వెళ్ళిపోతే ముగ్గురు ఒక దగ్గర ఉంటే నాకు క్వశ్చన్స్ అడగడానికి చాలా ఈజీగా అనువుగా ఉంటుంది. Thank you. Mics please. ఎక్కడ మైక్లు భయ్యా? ఓకే, సో నేను అడగబోయేటువంటి క్వశ్చన్స్కి మీరు పాయింట్ చేసుకోవచ్చు. You have to point it out to other person. నేను అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ ఏదైతే ఉందో అది అదే అన్ని తనేనా ప్రతి question?
పక్కా
Okay, ready, let start. Mad boys, are you all ready?
Ready ready. మైకులు పని పాయింటింగ్ మైకులు ఎందుకండి?
మైకులు పంచే పర్లేదు, ఏదైనా మాట్లాడడానికి కావాలంటే పెట్టుకోండి. ఏ laddu, ఇలా పాపం లడ్డు ఎట్లా అయిపోయావు అసలు, పెళ్ళి జరగాల్సింది నీకు.
Check check
My deepest sympathies with you. ఆన్లో ఉంది, ఆన్లో ఉంది. Okay, ready.
check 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 mic one four three.
ముగ్గురులో కల్లా ఎక్కువసేపు పడుకునేది ఎవరు? Ram Nitin, you?
నేనే. యా Yeah
ఇది right answer. Okay, సెట్కి లేట్ లతీఫ్లు ఎవరు? రామ్ నితిన్.
నేనే.
టూ పాయింట్స్ వచ్చాయి నీకు ఆల్రెడీ.
ఎస్,
అసలు స్కోరా?
ఇవి మైనస్ పాయింట్స్ ఇవి.
గెలవాలంటున్నారు మా, అందుకే ఒప్పుకున్నా నేను కూడా.
మన ఇండియా గెలిచినట్టేనా మొన్న? అంతేనా? క్రికెట్లో గెలిచినట్టు వచ్చేస్తాయా పాయింట్లు? Who is the more romantic person? Ram Nitin.
ఇది ఇది టూ మచ్ ఇది.
అంటే నువ్వు రొమాంటిక్ కాదా? ఇది టూ మచ్ ఇది.
అరే ఉన్న ఫ్యాన్స్ కూడా పోతారా నీకు.
సరే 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 okay.
Okay, who is more angry person? ఎవరికి చాలా కోపం ఎక్కువ? అదేంటి వేళ్ళు
లడ్డు మామ, లడ్డు మామ
This Laddu.
Laddu ఏంటి కనిపించడానికి ఇంత సాఫ్ట్గా ఉంటావు,
Yeah yeah
షార్ట్లో సుమ గారు షార్ట్లో ఎవరన్నా మాట్లాడితే, సెట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే ఇంకా బూతు బూతు బూతు.
సైలెంట్గా, వైలెంటా నువ్వు? ఏంటి బూతులు కూడా? అందుకనే ఫస్ట్ మ్యాడ్ టీజర్ వన్ వచ్చినప్పుడే అనుకున్నాం అది నీ ఓన్ బూతులేనని.
అంటే లేదు లేదు, అట్లా అలా ఏం లేదు ma'am.
Okay, who is the smartest? చెప్పండి. Come on come on.
Nitin bro Nitin bro.
Nitin.
Yeah, he's the smartest.
నానే Nitin is the smartest.
Yeah, he's smartest.
ఇచ్చేసారా? Okay
అంటే అట్లీస్ట్ లుక్ వైజ్ ఆయన చాలా స్మార్ట్, ఎక్కువ మాట్లాడటం మాట్లాడితే చాలా నాలెడ్జబుల్ మాటలు మాట్లాడతానని ఒక పర్సెప్షన్ ఉండేది మాకు ఫస్ట్ నుంచి, అదే మెయింటైన్ చేస్తున్నాం మేము.
ఓకే.
ఉండేది అంటే ఇప్పుడు లేదా మావా?
సారీ ఫ్లోలో వచ్చేసి.
బిగ్గెస్ట్ గాసిప్ క్రియేటర్ ఎవరు సెట్లో?
గాసిప్ క్రియేటరా గాసిప్ సీకరా? అంటే క్రియేటర్ వీడే.
సీకర్, క్రియేటర్. రామ్, నీకు నలభై ఐదు పాయింట్లు వచ్చాయి.
I'm gonna win.
నలభై ఐదు పాయింట్లు వచ్చాయి నీకు. సరే, వంశీ గారి ఫేవరెట్ ఎవరు?
మొన్న ఓపెనింగ్ చెప్పారు కదండి ఇంటర్వ్యూలో నేను అడిగినప్పుడు.
రామ్.
అది అది నేనే అనుకుంటున్నాను, వంశన్నని అడగాలి మరి.
వంశీ గారు ఇక్కడ ఉండరు, ఆయన అక్కడెక్కడో ఉంటారు.
ఓకే, అంటే మొన్న ఇంటర్వ్యూలో నేనని చెప్పారు, కానీ లేదు మా యాక్చువల్లీ
ఎందుకంటే
వద్దు వద్దు వద్దు, వంశీ వంశీ అన్న చెప్పాడు నీ పేరు, ఎంజాయ్ చేయి మళ్ళీ.
ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేసి. యా ఓకే,
అవును, ఇప్పుడు అడగడానికి ఆయన లేరు, ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ గోనె సంచి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని జరుగుతున్నాయో ఏమిటో. నాకు తెలిసి భారతదేశంలోనే అత్యధికంగా ప్రొడక్షన్ చేస్తున్నటువంటి ప్రొడక్షన్ హౌస్ ఏదైనా ఉందంటే అది ఇదేనేమో. ఓకే, మన కళ్యాణ్ శంకర్ గారి ఫేవరెట్ ఎవరు?
సంగీత్.
కాదు లడ్డు,
సంగీత్.
ఓ ఓకే, ఇది టఫ్ కాల్ మామ.
లడ్డు.
మీ ఇద్దరిలో ఎవరనేది కొంచెం టై అవుతుందండి ఇది.
ఇదైతే చాలా కష్టం. మన అనుదీప్ గారి ఫేవరెట్ ఎవరు? మీరు చెప్తారా? పోనీ
కళ్యాణ్ అన్న.
ఇది రైట్ ఆన్సరా? అయ్యి మీ ముగ్గురులో మీ ముగ్గురులో ఆ ముగ్గురులో మీ ఫేవరెట్ ఎవరండి? ఈరోజే చెప్పాలి.
లేదు, నాకు ముగ్గురు ఇష్టం అండి, నిజంగా ముగ్గురు ఇష్టం నాకు.
మీకు నిజంగా ముగ్గురు ఇష్టం అని నాకు తెలుసు, కానీ ఇదొక గేమ్, ఫేస్ చూస్తే కానీ చెప్పలేరా?
విష్ణు లడ్డు ఇష్టం నాకు, లడ్డు.
ఆ ముగ్గురులో లేడు లడ్డు, లడ్డు లేడు.
లేడా?
అంటే ఈ ముగ్గురు నచ్చరా మీకు?
లేదండి, లేదు.
పాప వదిలేండి, ఇబ్బంది పడుతున్నారు ఎందుకండి,
నాకు నితిన్ ఇష్టం. యా,
ఇద్దరున్నారు మళ్ళీ.
ఏ నితిన్?
ఇది నితిన్ లేదు. ఆ?
ఏ నితిన్?
నువ్వే బెటా చింటూ. నేను.
బేటా చింటూ, చింటూ బేటా, నువ్వే బేటా. ముగ్గురులో కల్లా బెస్ట్ డాన్సర్ ఎవరు? మీరే మార్కులు ఇచ్చుకోవాలి.
వాళ్ళిద్దరిలో టఫ్ కాల్ అండి ఇది. ఇందాక కళ్యాణ్ అన్నకి ఎవరు ఇష్టం అన్నప్పుడు వీరిద్దరు, నేను కాదు, నేనైతే కాదు.
ఓకే, వీడు మాత్రం కాదు, వీడు మాత్రం కాదు, అది ఆన్సర్.
మ్యాడ్ త్రీలో ఏదైనా అరివీర భయంకరమైన డాన్స్ చేద్దామని నువ్వు ప్లాన్ చేస్తున్నావా రామ్ నితిన్? ఎందుకంటే ఇది నిజం కాదు అని ప్రూవ్ చేయడానికి.
యా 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 యా
ఏ
ప్లాన్ చేశాడు, అది తీసేశారు తర్వాత.
నెక్స్ట్ సోలోగా ఒక బయోపిక్ అనమాట, ఒక బ్యాడ్ డాన్సర్ మీద ఒక biopic, how a bad dancer becomes a terrible dancer.
బా సూపర్ అసలు. Okay, last and final question. Narne Nithiin ఎలాగో అవుట్ ఆఫ్ మ్యారేజ్ మనకి క్వశ్చన్లో లేడు, మరి మీ ఇద్దరిలో ఫస్ట్ మ్యారేజ్ చేసుకోబోతుంది ఎవరు?
పెద్దోళ్ళే చేసుకుంటారని నన్ను నమ్ముతున్నాను నేను. మరి
అంటే నువ్వేనా?
సంగీత్ నాకన్నా కొంచెం కొంచెం one one year one or two years పెద్ద కదా.
చెప్పు, నేనేం చెప్పాలి చెప్పేసి నువ్వు కూడా.
అంటే.
లేదు, పెళ్లి వాడికే సంబంధాల వాడికి ఎక్కువ వస్తాయండి.
Okay, last and final question లడ్డూకి. లడ్డు, సోన్ పాపిడి KG
Six hundred and eighty rupees ma'am.
అంతుందా? Wrong answer. కొన్నావా ఈ మధ్య?
చాలా కూడా.
అంటే టీజర్ తర్వాత రేటు పెరిగిందని చెప్తున్నాడు.
నాకు తెలిసైతే కాదు, నేను ఒకసారి కరెక్ట్గా ఎంక్వైరీ చేసి చెప్తాను. ఇదైతే రాంగ్ ఆన్సర్ అని నాకు అనిపిస్తుంది.
అంటే నాకు నచ్చిన ప్లేస్లో మాత్రం సిక్స్ ఎయిటీ రూపీస్.
నీకు నచ్చినటువంటి ప్లేస్లో సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ. సూపర్ భయ్యా, super. Okay, so thank you so much boys. మన mad to mad square journey ఎలా నడిచింది అనేది ఒక్కసారి ఒక ఏవీ చూసేద్దాము. Let's have the A V please.